జేఈఈలో తొంభై ఒకటవ ర్యాంకు, IIT ఢిల్లీలో సీట్, చదువయ్యాక ఇరవై ఐదు లక్షల వార్షిక వేతనంతో సాఫ్ట్వేర్ కొలువు. ఇవేవి అతనికి సంతృప్తిని ఇవ్వలేదు. ప్రజల్లో మమేకమయ్యే ఉద్యోగం సాధించాలని నిర్ణయించుకున్నాడు. ఐటీకి స్వస్తి చెప్పి సివిల్స్కు సన్నద్ధమయ్యాడు. ఐదు సార్లు విఫలమైనా నిరాశ చెందలేదు. ఓటమి నుంచే గెలుపు పాఠాలు నేర్చుకోవాలనే భావనతో నిరంతరం శ్రమించాడు. ఫలితంగా ఆరవ ప్రయత్నంలో ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ ఫలితాల్లో జాతీయ స్థాయిలో పదకొండవ ర్యాంకు సాధించి యువతకు ఆదర్శంగా నిలుస్తున్న నిఖిల్ రెడ్డితో chit chat.
U P S C Indian forest service ఫలితాల్లో దేశవ్యాప్తంగా పదకొండవ ర్యాంకు సాధించడంతో పాటు తెలుగు రాష్ట్రాల్లోనే అగ్రస్థానంలో నిలిచాడు మిర్యాలగూడకు చెందిన నిఖిల్ రెడ్డి. ప్రస్తుతం మనతో పాటు నిఖిల్ రెడ్డి ఉన్నారు. ఈ పదకొండవ ర్యాంకు సాధించడం పట్ల ఆయన ఎలా హర్షం వ్యక్తం చేస్తున్నారు, తర్వాత ఎలా సన్నద్ధమైతే ఈ ర్యాంక్ సాధించారు, మరిన్ని విషయాల్లో ఆయన అడిగి తెలుసుకుందాం. ముందుగా మీకు ETV తరపున శుభాకాంక్షలు. దేశ స్థాయిలోనే పదకొండవ ర్యాంక్ సాధించారు, ఎలా సన్నద్ధమయ్యారు, మీకు ఎలా అనిపిస్తుంది ఈ పదకొండవ ర్యాంక్ రావడం పట్ల మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. ఐదు సంవత్సరాల తర్వాత ఈ సక్సెస్ని చూడడం వల్ల వర్ణాతీతం అని చెప్పొచ్చు నా ఆనందం. ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్నో కష్టాలు అనుభవించాను. ఫ్రెండ్స్తో పాటు రాత్రింబవళ్ళు కూర్చొని చదివాను. ఫైనల్లీ ఈ రిజల్ట్ రావడం పట్ల చాలా ఆనందంగా ఉంది అని చెప్పగలను నేను.
అమ్మా నాన్నలు ఏం చేస్తుంటారు, మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
నాన్నగారి పేరు చాడా శ్రీనివాస్ రెడ్డి, ఆయన ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నారు మిర్యాలగూడలోనే. అమ్మగారు సునంద, తను కూడా గణిత ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నారు. మా అక్క బావ రో రోడ్ల భవనాల శాఖలో ఇంజనీర్లుగా పనిచేస్తున్నారు. అక్క పేరు శ్రావణి మరియు బావ పేరు దినేష్ రెడ్డి. వీళ్ళందరూ ప్రభుత్వంలో పనిచేయడం వల్ల వాళ్ళని చూసి నాకు కూడా ప్రభుత్వంలో పనిచేయాలి, ప్రజాసేవ చేయాలి అనిపించి ఈ దారిలోకి వచ్చాను నేను.
స్కూలింగు, కాలేజీ, గ్రాడ్యుయేషన్ మొత్తం ఎక్కడ పూర్తి చేశారు, ఎప్పుడు పూర్తయింది?
చిన్నప్పుడు ఆరో తరగతి వరకు ఇక్కడ కాకతీయ స్కూల్లో చదివాను. ఏడు నుంచి పది వరకు గుడివాడ కేకేఆర్ గౌతమ్ స్కూల్లో, ఆ తర్వాత ఇంటర్ విజయవాడలో చదివాను. నా అదృష్టం బాగుండి ఐఐటి ర్యాంకులో తొంభై ఒకటి ర్యాంక్ వచ్చి రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఐఐటి ఢిల్లీలో కంప్యూటర్ సైన్స్లో బీటెక్ చేశాను. ఆ తర్వాత ఒక సంవత్సరంన్నర వరకు అడోబ్లో ఢిల్లీలోనే ఉద్యోగం చేశాను.
అడోబ్ అనేది ప్రముఖ సంస్థ. ప్రముఖ సంస్థలో మంచి ప్యాకేజ్ తోటి twenty five lakhs per year job వదిలేసుకొని మీరు మళ్ళీ ఇటు ప్రభుత్వ ఉద్యోగంలో ఎందుకు రావాలనుకున్నారు, మళ్ళీ ఐఎఫ్ఎస్ అనే ఎందుకు ఎంచుకున్నారు?
ఏ ఏ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అయినా పని బాగుంటుంది. కాకపోతే ఒకే క్యూబికల్లో కూర్చొని పనిచేయడము పొద్దున్నుంచి సాయంత్రం వరకు అది నాకు అంత ఆనందం ఇవ్వలేదు. ఈ ఐఏఎస్ కానీ ఈ ఫారెస్ట్ సర్వీస్ కానీ బయట తిరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అండ్ కెరీర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది అని అనిపించి ఇందులోకి వచ్చాను నేను.
ఇప్పుడు ఈ ఐఎఫ్ఎస్ మీరు పదకొండవ ర్యాంకు సాధించారు. అయితే దీనికి ఎలా సన్నద్ధం అయ్యారు, దీనికి ముందు ఇంకా ఏమేమి ప్రిపరేషన్ మీరు తీసుకున్నారు, సివిల్స్కి ఎన్ని టైమ్స్ ఇచ్చారు, ఎలా ప్రిపేర్ అయ్యారు?
బీటెక్ చదివేసరికి నాకు ఈ జనరల్ స్టడీస్లో అవగాహన అంత లేదు. సో అందుకని దానికోసం వాజీరామ్లో కోచింగ్ తీసుకున్నాను రెండు వేల ఇరవైలో. ఆ తర్వాత నేను నా ఫ్రెండ్స్తో కూర్చొని సెల్ఫ్ ఓన్గా చదువుకోవడము అదంతా చేశాము. ఇలాంటివి చాలా హెల్ప్ అయ్యాయని చెప్పొచ్చు. అండ్ ఇది నా ఐదో అటెంప్ట్. రెండు సార్లు సివిల్ సర్వీసెస్ ఇంటర్వ్యూ, ఇది రెండో ఫారెస్ట్ ఇంటర్వ్యూ. అందులో రాకపోయినా ఇందులో రావడం చాలా ఆనందంగా ఉంది నాకు.
ఇప్పటికే ఐదు సార్లు ప్రయత్నాలు చేసే ఉంటున్నారు. ఐదు సార్లు ప్రయత్నాలు చేసినప్పుడు మీరు చాలా అబ్స్టాకల్స్ ఎదుర్కొని ఉంటారు. మన ఐదు సార్లు వచ్చినా రాలేదు అంటే నిరాశ నిస్పృహలకి ఎదురైనప్పుడు ఇంకా వదిలేద్దాం అనుకున్నారా, లేదు ఈసారి ఎలా అయినా కొట్టాలని చెప్పి అనుకున్నారా, ఎలా ప్లాన్ చేసుకున్నారు?
ఫెయిల్యూర్ అనేది రావడం సహజమే. ఎప్పుడైనా మనం మన కష్టం మీద నమ్మకం ఉంచుకోవాలి. మనం కష్టపడ్డప్పుడు సక్సెస్ అనేది ఏదో రోజు వస్తుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క రీజన్ వల్ల పోవచ్చు ఎగ్జామ్ అనేది. కాకపోతే మన కష్టం మనతోనే ఎప్పటికైనా ఉంటుంది. మా పేరెంట్స్ అయినా ఎప్పుడూ సపోర్ట్ చేస్తుండే, ఏం కాదు అక్కడనే ఉండు, చదువు, మాకు నీ మీద నమ్మకం ఉంది, నువ్వు తెచ్చుకోగలవు. అలా వీళ్ళు ఇక్కడి నుంచి సపోర్ట్ చేశారు. అక్కడ ఢిల్లీలో నా ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, ఒకరికి ఐఏఎస్ వచ్చింది, ఒకరిద్దరికి గ్రూప్ వన్లో కూడా వచ్చింది. వాళ్ళకు వచ్చినందుకు నేను సంతోషపడ్డాను. ఇప్పుడు మేము అందరం తెచ్చుకోవడం వల్ల మేమంతా చాలా హ్యాపీగా ఉన్నాము.
అంటే ఇప్పుడు మీరు ఐదు సార్లు ప్రయత్నాలు చేసే టైంలో విమర్శలు కూడా చాలా ఎక్కువగానే వచ్చి ఉంటాయి. ఎలాంటి విమర్శలు వచ్చాయి, వాటిని ఎలా అధిగమించారు?
మెయిన్గా మా తాతగారేనండి. అంటే మీన్ వాళ్ళు మన పెళ్లి చేయాలనుకుంటారు. సో అందుకనే ఇంకెన్ని నాళ్ళు సరైన లైఫ్ కావాలి, అదే నేను అడోబ్లో ఉద్యోగంలో ఉంటే ఈ పాటికి యాభై అరవై లక్షల జీతం వచ్చేది అని అనుకుంటారు వాళ్ళు. వేరే ఫ్రెండ్స్ది చూశారు, నాది నేనేమో ఇంకా కష్టపడుతున్నాను, ఏంట్రా ఏమైతుంది నీ జీవితం అని కొంచెం వాళ్ళు నిరుత్సాహంతో అన్నారు. కానీ ఆ నిరుత్సాహాన్ని నా దగ్గరికి రానిలేదు అని నేను అనుకుంటున్నాను. ఫైనల్లీ నేను కూడా ఒక సక్సెస్ సాధించానని నేను అనుకుంటున్నాను.
అంటే ఎలా మీరు ప్రిపరేషన్ ఎలా ఉండేది, ఎన్ని గంటల పాటు చదివేవాళ్ళు, మెటీరియల్స్ ఎలాంటి మెటీరియల్స్ ఫాలో అయ్యేవాళ్ళు, ఓన్గా నోట్స్ ఏమైనా ప్రిపేర్ చేసుకునే వాళ్ళు, అలాంటి డైలీ పేపర్ ఫాలో అవ్వడం కానీ ఎలా ఎలా సన్నద్ధం అయ్యేవాళ్ళు?
ప్రిపరేషన్ స్ట్రాటజీ వచ్చేసరికి ప్రతి ఒక్కరికి ఒకటి ఉంటుంది. నేనైతే కన్సిస్టెన్సీ మీద నమ్మకం ఉంచాను. అంటే రోజుకి మినిమం ఐదు గంటలు చదవాలి, దానికన్నా ఎక్కువ నీకు వీలైతే చదువు. చదువు ఒక్కటే ప్రపంచం కాదు. రోజుకు ఐదు గంటలు రోజు న్యూస్ పేపర్ చదవడము, అలా కన్సిస్టెన్సీ ఉంటే అది ఈజీ అవుతుంది. అండ్ నేను నమ్మేది మన చేతితో మన షార్ట్ నోట్స్ రాసుకోవడము. నేను ఆ షార్ట్ నోట్స్ రాసుకోవడం వల్లనే నాకు ఎక్కువగా సబ్జెక్ట్ వచ్చిందని నేను అనుకుంటాను. ఊరికనే పుస్తకాలు తిరిగేయడం అనేది మైండ్కి ఎక్కదు అని నా అభిప్రాయం. కానీ ఎవరి స్ట్రాటజీ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళని వాళ్ళు నమ్ముకుంటే సరిపోతుంది.
ప్రస్తుతం సివిల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కావచ్చు, ఏదైనా పోటీ పరీక్షలకి సన్నద్ధం అయ్యే యువత ఎలా సన్నద్ధం అయితే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది, వాళ్ళు ఎలాంటి ప్రణాళికలు ఫాలో అవ్వాలి, మీరు ఇచ్చే సలహాలు సూచనలు ఏంటి?
నేను ఇచ్చే సలహా రోజు న్యూస్ పేపర్ చదవడం. ఏ రోజు వదలొద్దు, ఎందుకంటే మీరు వదిలిన రోజే క్వశ్చనే ఎగ్జామ్లో రావచ్చు. జనరల్గా అదే జరుగుతుంది. వీలైతే ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్తో కలిసి చదువుకోండి, ఎందుకంటే ఆ గ్రూప్ డిస్కషన్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. మనం ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నాము, ఏం నేర్చుకోవాలి, ఎక్కడ లాగింగ్ ఉంది అనేది అర్థమవుతుంది. ఢిల్లీ వెళ్ళాలా వద్దా అనేది అది ప్రతి వాళ్ళ మీద డిపెండ్ అవుతుంది. ఢిల్లీ వెళ్ళకపోయినా కానీ మంచినే అవుతుంది. ఒకటి రెండు అటెంప్ట్స్ ఇచ్చాకైతే ఆగొద్దు, ఎందుకంటే టాపర్స్ అందరూ కూడా ఫోర్త్ ఫిఫ్త్ అటెంప్ట్లో ర్యాంకులు తెచ్చుకున్న వాళ్ళే ఉన్నారు. Patience is the key for the success. Wait for your success, it will be yours.
మనతో పాటు నిఖిల్ రెడ్డి తల్లిదండ్రులు ఉన్నారు. చెప్పండి, మీ బాబు దేశ స్థాయిలో పదకొండో ర్యాంక్ సాధించారు, ఐఎఫ్ఎస్కి సెలెక్ట్ అయ్యారు, ఎలా అనిపిస్తుంది? మీరు ఎలాంటి ప్రోత్సాహం అందించారు?
మా బాబు ఐఐటి ఢిల్లీలో చేసేటప్పుడే అరే ఐఏఎస్ కావాలి అని చెప్పాను. బాధలు పడుకుంటూ సమస్యలు ఎదుర్కొంటూ తాత ఎప్పుడైనా ప్రతి మనవడు సంతోషంగా ఉండాలి, త్వరగా పెళ్లి చేసుకొని తన పిల్లలు చూడాలని అనుకుంటారు. అయినా మా నాన్నగారు ఎప్పుడు పెళ్లి ఎప్పుడు పెళ్లి అని ఎంటబడుతున్నా కూడా దాన్ని అధిగమించి మేము కొంతమందిని చూస్తుంటే ఎంతోమంది వారి జీవితాల్లో సెటిల్ అయ్యి మా బాబు సెటిల్ ఇబ్బంది పడ్డా కూడా మా బాబు ఈరోజు ఈ ర్యాంకు సంపాదించినందుకు ఎంతో గర్వంగా ఉంది.
చెప్పండి అమ్మా, మీరు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది? ఎన్నో ప్రయత్నాల తర్వాత సాధించారు, ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఎప్పుడైనా కానీ వాడు టాప్ మార్క్స్ తోటే ప్రిలిమ్స్లో వచ్చేది. ఎందుకంటే బాబు మీద నాకు చాలా కాన్ఫిడెంట్ ఉంది. ఇప్పుడే కాదు, చిన్నప్పటి నుంచి అయినా ఏ టెస్ట్ రాసినా వాడు టాప్లో ఉండేవాడు. నాకు అందుకే వాడి మీద నమ్మకం ఉండేది.
చివరిగా చెప్పండి, మీకు ఇంకా మీకు ఫైనల్ గోల్ ఏమైనా ఉందా? మీ అంతిమ లక్ష్యం ఏమనుకుంటున్నారు?
ఫైనల్గా నేను ఇంకొక అటెంప్ట్ ఉంది కాబట్టి ఐఏఎస్ రాద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక సక్సెస్ సాధించాను కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఎగ్జామ్ రాద్దాం అనుకున్న వాళ్ళకి హెల్ప్ చేద్దామని అనుకుంటున్నాను. ఆ తర్వాత సర్వీస్లో జాయిన్ అయ్యాక ప్రతి పేదవాడికి, ప్రజలకి నా వంతు సహాయం చేయడానికి నేను కృషి చేస్తానని చెప్తున్నాను.
ఇది మొత్తంగా కూడా ఐదు సార్లు సివిల్స్ కోసం ప్రయత్నాలు చేసినప్పటికీ ఎక్కడా నిరాశ చెందకుండా ఆరోసారి ప్రయత్నంలో ఐఎఫ్ఎస్కి సెలెక్ట్ అవ్వడం తనకు చాలా సంతోషంగా ఉందని చెప్పి నిఖిల్ రెడ్డి చెప్తున్నారు. పట్టుదల, సాధించాలని తపన ఉంటే ఏదైనా సాధించవచ్చని చెప్పడానికి నిఖిల్ రెడ్డి ఒక ఉదాహరణ. కెమెరామ్యాన్ జనార్దన్తో ఈశ్వర్, ETV న్యూస్, మిర్యాలగూడ.